మత సామ్యం పెండెన్స్ అండి సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడిని సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడిని దాడిని సిక్ సిక్ అత్యున్నత న్యాయస్థానంలో కూడా ఈ విధంగా దాడులు జరగడం

సుప్రీం కోర్టు జరిగిన దాడిని జై జై జరిగిన దాడిని జై జై లలే సిపిఎం వర్ది లలే బాటకం మిస్పాడే మార్షే లలే మాద సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద భారతదేశం పడేలా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి మీద కోర్టు జరుగుతున్నటువంటి సమయంలో ఒక దుర్మార్గపూరితమైనటువంటి మతోన్మాది లాయర్ దాడికి యత్నించడం అనేటటువంటిది యావత్ భారతదేశం మొత్తం కూడా ఒక్కసారి ఉలిక్కి పడేలా చేసింది గత కొన్నేళ్లుగా భారతదేశంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ మోకలు సనాతన ధర్మం పరిరక్షణ పేరుతో మతోన్మాద చర్యలను రాజకీయ లబ్ధికి ఉపయోగించుకోవడానికి ఈరోజు దుర్మార్గంగా అనేక ఘర్షణలు మారణ హోమాలు అనేక దాడులు ఈ రోజు భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం గుజరాత్ మారణ హోమం గాని మణిపూర్లో జరిగినటువంటి మారణ హోమం గాని అనేక ప్రాంతాల్లో మైనార్టీల మీద చేస్తున్నటువంటి మారణ హోమాలు మనందరం కూడా చూస్తున్నాం చిన్నపాటి విమర్శలు సోషల్ మీడియా వేదికగా విమర్శిస్తున్నందుకు వారి యొక్క అభిప్రాయాన్ని వాక్ స్వాతంత్ర్యం హక్కు భారత రాజ్యాంగం కల్పించబడినటువంటి హక్కు ప్రకారం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తే ఈరోజు వారి మీద ఉగ్రవాదులు అనేటటువంటి ముద్ర వేసి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్నటువంటి అన్యాయాల్ని ప్రశ్నించినందుకు దుర్మార్గంగా ఈరోజు జైళ్లలో మోపెడతా ఉన్నారు స్వయాన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడికి యత్నించినటువంటి పరిస్థితులు ఎంత తీవ్ర పరిస్థితులు ఈ భారతదేశంలో నెలకొన్నాయి ఈ మతోన్మాద పోకడలు ఎంత పరాకాష్ఠకు చేరుకున్నాయనేది ఇంతకన్నా నిదర్శనం మరొకటి లేదు ఈ భారతదేశం భిన్న మతాలు భిన్న సంప్రదాయాలు భిన్న సంస్కృతులు ఐక్యంగా నిలబెట్టడంలో ప్రపంచంలో ఒక పేరెందుక కలిగినటువంటి ఈ భారతదేశ ప్రతిష్టనే ఈ రోజు ఈ మతోన్మాద మొక్కలు దిగజార్త్య చర్యలకు పూనుకుంటా ఉన్నాయి భారత రాజ్యాంగాన్ని చట్టాన్ని ఏ రకమైనటువంటి గౌరవం లేకుండా ఇష్టాను రాజ్యంగా ఎవరి మీదైనా సరే ఏ రకమైనటువంటి దాడులకైనా పాల్పడడానికి ఇళ్ళు ఈ రోజు పూనుకుంటా ఉన్నారు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు ప్రజలు లౌకిక వాదులు మొక్త కంఠంతో వీటందరినీ కూడా ఖండించాల్సినటువంటి బాధ్యత ఉన్నదే కాబట్టి సిపిఎం పార్టీగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ మతోన్మాద చర్యలకి ఈ మతోన్మాద మూకల దాడుల్ని అరికట్టేటటువంటి దానికి ప్రజలందరూ ముందుకు రావాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం సుమారు పన్నెండు ఒంటి గంట సమయంలో ఢిల్లీలోని అత్యున్నత న్యాయస్థానంలో న్యాయస్థాన అధిపతి బిఆర్ గవాయ్ మీద దాదాపు డెబ్బై సంవత్సరాలు వయసు కలిగినటువంటి ఒక సీనియర్ లాయరు ఆయనకు ఉండేటటువంటి బూటుని ఆ న్యాయమూర్తి అత్యున్నతమైనటువంటి న్యాయమూర్తి మీద విసిరేయడం ఈ భారతదేశంలో ఉండేటటువంటి అనేక మంది ఈరోజు మేధావులు కూడా ఈరోజు ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం ఏదైతే బీజేపీ మతోన్మాదం సనాతన ధర్మం అనేటటువంటి పద్ధతిలో అవలంబిస్తుందో ఈ పద్ధతుల్లో ఈ పద్ధతుల్లోనే ఆ సీనియర్ లాయర్ గా ఉండేటటువంటి ఒక పెద్ద మనిషి అత్యున్నతమైనటువంటి ఈ భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో ఉండేటటువంటి న్యాయమూర్తి మీద ఈ విధమైనటువంటి దాడి చేయడం అనేటటువంటిది సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా కానీ ఈ మతోన్మాద చర్యలు సనాతన ధర్మం పాటించేటటువంటి అలవాట్లు మానుకొని వాళ్ళలో పెట్టుకోవాలి కానీ ఒక పెద్ద న్యాయమూర్తి మీద ఈ విధమైనటువంటి దాడి చేయడం సిగిసేటు సిపిఎం పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తున్నాం